తగిలిన జట్పాకు ఒక తగిలిన 10 లక్షలు వస్తాయి. ఈ సంఘం ముందుకన్నా వస్తాను ఆశ. పండ్ల తోట మిగతా దానికి అంత ఉత్పత్తి రాదు. ఇప్పుడు రేటు కలిసి వచ్చింది అనుకో 10 లక్షలు ఈజీగా వస్తాయి. మొదలు అనేది ఏరు వస్తుంది, పెంచి లోపల పెరిగి మొదలు లావైంది మంచిగా. దానివల్ల ఇగురు బాగా వస్తుంది. ప్లస్ నానో కొట్టడం వల్ల ఈ ఆకు అనేది ఎలుపు వస్తుంది బాగా.
అచ్చా.
ఇది ఆకు దాదాపు ఒక 8 ఒక 2.5 ఇంచులు ఎలుపు వస్తుంది. చెట్టు సూపర్ వస్తుంది, సంపూర్ణ ఆరోగ్యంగా అనిపిస్తుంది.
అంటే
ఎక్కిస్తే సైజు బాగా వస్తుంది, మెరుస్తుంది, కాయ షైనింగ్ వస్తుంది.
రైతు సోదరులకు నమస్తే. మీరు చూస్తున్నది కర్షకవాణి ఛానల్. నా పేరు శంకర్. మహితి కంపెనీ వాళ్ళ ధరణి శుద్ధి నానో గోల్డ్ పండ్ల తోటలకు సూక్ష్మ పోషకాలని పెంపొందించి చెట్లు ఏపుగా ఎదగడానికి ఎంతగానో తోడ్పడుతున్నాయని చెప్పేసి రైతు భిక్షం చెప్తున్నారు. మనం ప్రస్తుతానికి నల్గొండ జిల్లా గుర్రంపూడి మండలంలో ఉన్నాము. సో రైతు భిక్షం మనతో పాటు ఉన్నారు. మహితి కంపెనీ వాళ్ళ ఉత్పత్తులు ఎన్ని సంవత్సరాలుగా వాడుతున్నారు, తనకు రిజల్ట్ ఎలా ఉంది, ఇలాంటి అంశాలన్నీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తన 5 ఎకరాల బత్తాయి తోటకు ఇదే ప్రోడక్ట్ యూజ్ చేస్తున్నా అంటున్నారు. ఈ ప్రోడక్ట్ యూజ్ చేసిన తర్వాత ఎలాంటి రిజల్ట్ ఉంది, సో దేనికోసం ఈ ప్రోడక్ట్ యూజ్ చేశారు, ఎక్కడ చూశారు, దీన్ని ఎలా పర్చేజ్ చేశారు, ఇలాంటి అంశాలన్నీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భిక్షం గారు నమస్తే.
నమస్తే.
సో ఎన్ని సంవత్సరాలు ఈ బత్తాయి ఫీల్డ్ లో ఉన్నారు?
22 సంవత్సరాలు అయితే.
22 సంవత్సరాలుగా ఈ బత్తాయి ఫీల్డ్ లోనే ఉన్నారు. అంతకుముందు వేరే పంటలు చేసేది?
అంతకుముందు మామూలుగా జొన్నలు సద్దలు వేసేది. మా నాన్నగారు ఉన్నారు.
సో దాంతో పాటు ఈ పండ్ల తోట సైడ్ వచ్చారు.
వచ్చా.
సో ఈ మహితి కంపెనీ వాళ్ళ ఈ ప్రొడక్ట్స్ ఉన్నాయి, ఎన్ని సంవత్సరాలుగా వాడుతున్నారు?
ఇది ఒక 5 ఇయర్ కంప్లీట్ అయింది, 6 ఇయర్ రన్నింగ్.
5 ఇయర్స్ నుండి వాడుతున్నారు. సో అంటే అంత ముందుకు మీకు ఎలా తెలిసింది ఈ కంపెనీ గురించి?
ఇది యూట్యూబ్లో చూసి మేము పరిచయం చేసుకొని ఫోన్ ద్వారా తెప్పించాము.
యూట్యూబ్ లో చూసి ప్రోడక్ట్ కొన్నారు.
నాకు వేరే వాళ్ళని వరంగల్ ఒకసారి చేశారు. వరంగల్లో ఒక అతను చిన్న పల్లీల కేసు బాగా దిగుబడి వచ్చింది చెప్పాడు. దాన్ని బట్టి నేను వాడిని అనేది అంటే నాకు కూడా నచ్చింది.
ఏమేం ప్రోడక్ట్ వాడారు మహితి కంపెనీ వాళ్ళది?
ధరణి శుద్ధి, నానో గోల్డ్, ఇవి రెండు ఆడినాం.
ధరణి శుద్ధి, నానో గోల్డ్. అంటే పండ్ల తోటలకే యూజ్ చేస్తారా ఇవి? ఇంకా కేవలం పండ్ల తోటలే.
పండ్ల తోటలు కేవలం పండ్ల తోటకి
ఎట్లాంటి రిజల్ట్ కనపడ్డది ఇది వాడిన తర్వాత?
రిజల్ట్ చాలా మంచిగా ఉందన్న. మొదలు వేరే వస్తే బాగా మంచిగా వచ్చింది, మొదలు లావైంది, కాయ సైజు వస్తుంది, చెట్టు ఎగురు ఎదుగుదల బాగుంది. చెట్టు ఆరోగ్యంగా అనిపిస్తుంది, చాలా ఆరోగ్యంగా అనిపిస్తుంది చెట్టు.
అంతకుముందు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండేది?
ఆరోగ్యం అంతకుముందు కొంచెం పల్లాకు అట్లా వచ్చేది. ఏరు అంతకుముందు మొదలు లావు కాలే. ఈ ధనుసు దక్కిన తర్వాత మొదలు అనేది ఏరు వస్తుంది, పెంచి లోపల పెరిగి మొదలు లావు అయింది మంచిగా.
ఇది ధరణి శుద్ధి వాడిన తర్వాత.
దానివల్ల ఇగురు బాగా వస్తుంది. ప్లస్ నానో కొట్టడం వల్ల ఈ ఆకు అనేది ఎలుపు వస్తుంది బాగా.
అచ్చా.
ఇది ఆకు దాదాపు ఒక 8 ఒక 2.5 ఇంచులు ఎలుపు వస్తుంది, పొడుగు వస్తుంది, ఎలుపు వస్తుంది అనమాట. నానో గోల్డ్ కొట్టడం వల్ల కెమికల్ లేదు, ప్లస్ మన ఆరోగ్యానికి కూడా ఓకే ఉంది, ఎటువంటి స్మెల్ లేదు. దాని వలన చెట్టుకు మంచిగా సంపూర్ణంగా అనిపిస్తుంది నాకు.
కొన్ని ఎండు కొమ్మలు ఉంటాయి, ఎండు కొమ్మల్లో ఏమైనా తేడా కనపడుతుందా?
ఎండు కొమ్మల్లో అంటే ఎరుకులు వస్తుంది దానికి ఏం చెప్పలేం, కానీ మామూలుగా అయితే మనం చెట్టుకు పర్వాలేదు, మంచిగా చెట్టుకు అయితే ఆరోగ్యంగా నానో కొడితే ఆరోగ్యంగా కనిపిస్తుంది మంచిగా చెట్టు.
చాలా ఆరోగ్యంగా కనిపిస్తుంది.
కొత్త కొమ్మలు ఏమైనా వస్తాయా? కొత్త బ్రాంచెస్?
ఇగురు వస్తుంది కదా సార్. ఇగురు ఆటోమేటిక్ ఇగురు వచ్చిన చెట్టు ఎదుగుదల అనేది ఇగురు రావడం చెట్టు లేదు, ఇగురు రావు చెట్టు ఎదుగుదల ఉండదు. ఇగురు వస్తే చెట్టు గుబురుకు వచ్చి కాపు ఎక్కువ వస్తుంది అనమాట. ఇప్పుడు ఒక చెట్టుకు దీనికి మినిమం ఒక 2 క్వింటాల్ కాయ, 2 క్వింటాల్ కాయ వెళ్ళాలి ఒక చెట్టుకు. అంటే 200 కేజీలు వెళ్ళాలి ఒక చెట్టుకు 2 క్వింటాలు వెళ్ళాలి.
ఒక చెట్టుకి.
దిగుబడి వస్తుంది,
దిగుబడి మంచిగా వస్తుంది. నానో గోల్డ్ ధరణి శుద్ధి ఎట్లా వాడతారు అసలు వీటిని?
డ్రిప్ ద్వారా ఎక్కిస్తాం.
డ్రిప్ ద్వారా రెండు కలుపుకుంటారా, మిక్స్ చేసుకుంటారా?
ఏం లేదు, నానో గోల్డ్ ఏం పైన కొడుతుంటాం, స్ప్రే చేస్తాము.
స్ప్రే చేస్తారు.
ధరణి శుద్ధి ఏం డ్రిప్ ద్వారా ఎక్కిస్తుంటాం.
ఆహా. ఎకరానికి ఎన్ని వేయాల్సి ఉంటుంది ఇవి?
ఎకరానికి కేజీ ధర ఉంది.
ఏది ధరణి శుద్ధి?
ఇదేమో ఎకరానికి డ్రమ్ముకు 200 లీటర్ డ్రమ్ముకు 1 లీటర్ పోస్తాం నానో గోల్డ్. అట్లా
ఎకరానికి అంటే తెచ్చుకున్నప్పుడల్లా ఈ 5 ఎకరాలకి ఎంత తెచ్చుకోవడం జరుగుతుంది?
3 ధరం తీసుకొస్తాము, 2 3 నానో గోల్డ్, 5 6 తెస్తాం మొత్తం. 6 ప్యాకెట్లు.
6 ప్యాకెట్లు తెస్తారు. అంటే ఎట్లా వాళ్ళతోటి ఎట్లా మీరు కాంటాక్ట్ అవుతారు?
ఫోన్ ద్వారానే కాంట్రాక్ట్ ఆర్టీసీలు నల్గొండ ఆర్టీసీకి పంపిస్తారు. నల్గొండ తెచ్చుకొని ఇక్కడ మేము దాన్ని యూజ్ చేస్తాం.
ఏది ఫస్ట్ అమౌంట్ వాళ్ళకి కొట్టాల్సి ఉంటుందా?
ఫస్ట్ ఫోన్పే ద్వారా అండి, ఏదైనా ఫోన్పే ద్వారా.
మీరు ఫోన్ పే ద్వారా అమౌంట్ కొట్టిన తర్వాత మీకు ఆర్టీ
కొడితే మాకు ఎమ్మటే మెసేజ్ పెడతాడు, ఎమ్మటే మనకు ఎల్ఆర్ పెడతాడు. ఎల్ఆర్ వస్తే ఎల్ఆర్ ద్వారా మనకు 24 అవర్స్ లోపల నల్గొండకు వచ్చేస్తుంది. నల్గొండ ఆర్టీసీ వాళ్ళు ఫోన్ చేస్తారు, సార్ వచ్చింది తీసుకొని ఇక్కడ వస్తాం, ఊర్లోకి వస్తాం.
మళ్ళీ అది ఎట్లా స్ప్రే చేసుకోవాలన్నది ఏమన్నా చెప్తారా కంపెనీ వాళ్ళు?
ఇంకా మాకు అర్థమైపోయింది కాబట్టి మమ్మల్ని వాళ్ళే మాకే తెలిసిపోతుంది, వాళ్ళే మాకేం చెప్పాలి, మేము మా ఐడియాతో మేము యూజ్ చేస్తాం. కానీ ధరణి శుద్ధి వల్ల చాలా 100% నాకు సేఫ్ అని.
ఇవి అంటే ఇవి పెద్దగా చెట్లకు కూడా హాని కలిగించే కెమికల్ కావు కదా, ఈ సేంద్రియ ఎరువులు కాబట్టి.
కావు కాదు కావు. ఆ చెట్టు ఎదుగుదల బాగా వస్తుంది. 1 మంత్కి ఒకసారి ఎక్కిస్తే చెట్టు చాలా డిఫరెన్స్. కానీ మన డబ్బులు ఆర్థికంగా ఎక్కలేకపోతుంది. కానీ 1 మంత్కి ఒకసారి ఎక్కించామనుకో నీకు చెట్టు ఎదుగుదల, కాయ అసలు చెట్టు రూపే మారిపోతుంది. కరెక్ట్ 1 మంత్ ఒకసారి ఎక్కేయాలి. ఎకరానికి కేజీ అంటే 4 ఎకరాలు 4 కేజీలు ఎక్కేయాలి ధరణి శుద్ధి.
ఇది ధరణి శుద్ధి.
ఈ పైనకెళ్ళి నాలుగు కొట్టామనుకో చెట్టు సూపర్గా వస్తుంది, సంపూర్ణ ఆరోగ్యంగా కనిపిస్తుంది, నల్లగా వస్తుంది, చెట్టు ఎదుగుదల ఆటోమేటిక్గా వచ్చేస్తుంది సార్.
అంటే ఆకు కూడా నల్లగా బాగా. అంటే ఈ 5 ఎకరాలు గాను ఎన్ని సంవత్సరాలు అయింది ఇట్లు?
ఇది 7 సంవత్సరాల చెట్లు ఇది.
7 సంవత్సరాల చెట్లు అన్ని పెట్టి కూడా 7 సంవత్సరాలు అయింది.
అది పెట్టి 3 ఇయర్స్, ఇది పెట్టేమో 7.
అది పెట్టి 3 ఇయర్స్, ఇది పెట్టి 7 సంవత్సరాలు అయింది. అంటే ఇవి పెట్టుకునేటప్పుడు ఎంత ఎంత గ్యాప్ లో పెట్టుకుంటారు మొక్కలు?
మేము 18 ఫీట్లు పెట్టాము.
18 ఫీట్లు. ఎటు 18?
ఎటు 18 ఫీట్లు.
అంటే ట్రాక్టర్ కూడా తిరగడానికి
మనకు దున్నానికి చెట్టు 18 ఫీట్లు అయితేనే చెట్టు కంటుకపోయింది. ఈ లైన్ అప్పుడే కలిసిపోయింది. అట్లా దున్నడానికి కూడా
దున్నడానికి కూడా బాగుంటుంది. ప్రధానంగా పండ్ల తోటల్లో ఈ మంగు సమస్య బాగుంటుంది, బత్తాయిలో కావచ్చు, నిమ్మలో కావచ్చు.
అవును, మంగు బాగా వస్తుంది.
సో దీనికి ఎలాంటి నివారణగా ఏం చేస్తారు?
మంగుకు కూడా ఇది నానోగోల్డ్ మంచిగా పనిచేస్తుంది. మంగుకు అయితే నేను ఎక్కువ దాంట్లో మంగు ఎప్పుడు రాదు మరి, ఎందుకో ఈ ధనంతో దగ్గర మంగ అయితే రాదు మా చెట్లకు. బై మిస్టేక్ ఎప్పుడో యానో కానీ మంగ సమస్య నాకు ఎప్పుడూ రాదు ఇంతవరకు. నేను గత 22 సంవత్సరాల నుంచి ఈ పండ్ల తోట పెట్టాము. మా వ్యవసాయ కుటుంబం 150 సంవత్సరాల నుంచి మా నాన్నగారు, మా తాత ముత్తాతలు 5వ తరం మాది. 5వ తరం నుంచి మేము వ్యవసాయం చేసుకుని జీవనం కొనసాగుతున్నాం.
ఓకే.
ఇప్పుడు ఈ తోట పెట్టి 22 సంవత్సరాలు, 22 సంవత్సరాలు పండ్ల వ్యాపారం. అంతకుముందు మామూలుగా సద్ద దున్నలు వేసేది. ఇక ఇప్పుడు 2002 నుంచి మొత్తం ఈ రూట్కి వచ్చాము. ఇప్పుడు
అంటే కాయ సైజులో ఏమైనా తేడా కనపడుతుందా?
తరంచు ఎక్కిస్తే సైజు తేడా వస్తుంది అప్పుడే సైజు.
ఎంత వస్తుంది ఒక కాయ? ఎన్ని గ్రాములు వస్తుంది?
రావచ్చు. ఇప్పుడు ఒక చెట్టుని బట్టి ఒక చెట్టు ఇప్పుడు ఇది ఉంటుంది ఒక 300-400 గ్రాములు ఈజీగా ఉంటుంది.
సైజు చాలా బాగుంది సైజు. ఇంకా లోపల నేను చెట్లు చాలా ఉంటాయి కదా, కింద కింద ఉంటుంది సైజు అంత.
అవును.
కిలోకు ఒక మినిమం మంచి సైజు ఉంటే 5 దీని అంటే హైయెస్ట్. 5 వచ్చాయంటే హైయెస్ట్. కానీ 5 అన్ని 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 అట్లా ఉండవు. 5 కిలోకి 5 పని తిని అనుకో హైయెస్ట్, మన దాని హైయెస్ట్ నెంబర్ 1 అనుకో 50,000 60,000 ఢిల్లీ తను పోతుంది ఢిల్లీలో. కానీ మన దగ్గర 20,000 పెడతలేరు వీళ్ళు. అదే ఇప్పుడు రైతుకు సంబంధించి పెట్టుబడి ఎక్కువ వస్తుంది, దిగుబడి లాభం వస్తలేదు. పెట్టుబడి ఎక్కువ వస్తుంది కాబట్టి ఇది నా సేంద్రియ ఎరువులు యూజ్ చేస్తున్నాం.
అంటే ప్రధానంగా ఏ సీజన్ లో వేసుకుంటారు, స్టార్ట్ చేసుకుంటారు ఇది వేయడం?
ఇది మేము కత్తెర అనేది అక్టోబర్ 17 తారీఖు, ప్లస్ మన సీజన్ అనేది డిసెంబరు 12, 15 లోపు వేస్తారు. సంవత్సరాలు 2 సార్లు.
కాయ దిగుబడిలో కత్తెరలో బాగుంటుందా లేకుంటే వేరే సీజన్ లో బాగుంటుందా?
ఒకసారి కత్తెర వస్తుంది, ఒకసారి సీజన్ వస్తుంది. ఇక చెప్పలేము, వాతావరణం అనుకూలించాలి. ఒకసారి బాగా వేడి ఎక్కువ ఉండి వాడు బాగా వస్తే కత్తెర బాగా వస్తుంది, అనుకూలించలేని కూడా సీజన్ బాగా వస్తుంది. అట్లా ఉంటుంది సార్.
సీజన్ లో బాగుంటుందా రేటు, కత్తెరలో బాగుంటుందా?
కత్తెరలో బాగుంటుంది సార్.
కత్తెరలో బాగుంటుంది.
సీజన్లో ఇప్పుడు 17,000 అంటున్నాడు పెట్టుబడి, అందుకని ఆపుతుంది. 15 ఆగస్టు వరకు అమ్ముదామని ప్లాన్ చేస్తున్నాం. ఇప్పుడు 20 టన్నుల పైన ఉంది కాయ. దాదాపు 4 లక్షల అమౌంట్ రావాలి మరి ఇప్పుడు దేవుడు కరుణిస్తుంది.
అంటే ఈ ధరణి శుద్ధి చేసిన తర్వాత ఏరు వ్యవస్థలో కావచ్చు, కాండంలో కావచ్చు, ఏమైనా మొదల్లో ఏమైనా తేడా కనపడ్డదా మీకు?
చాలా తేడా అనిపించింది. మొదలు అనేది లావ్ అవుతుంది.
ఎట్లా ఉంది?
ఏరు వ్యవస్థ లోపల ఏరు పిల్ల ఏరు తల్లి ఏరు లోపల పెరిగి వెళ్ళిపోయి దాని చెట్టును పికప్ చేసి మొదలు లావ్ అవుతుంది అన్నమాట.
ఎంత ఏరు వ్యవస్థ ఎంత ఎక్కువ ఉంటే
ఎక్కువైతే ఆ మొదలు అంత లావ్ అవుతుంది. ఏరు ఎక్కువ పోవాలని లోపల చెట్టు. ఏరు ఈడు దానుకుంటుంది ఇప్పుడు చెట్టు. ఏరు వ్యవస్థ వలన చెట్టు డెవలపింగ్ వస్తుంది.
అంటే ధరణి శుద్ధి మొదట్లో వేసుకుంటారా, దీంట్లోనే డ్రిప్ ద్వారా ఎక్కిస్తారు?
డ్రిప్ ద్వారా ఎక్కిస్తాం, డ్రిప్ ద్వారా నీళ్ళలో ఎక్కిస్తాం.
దీంతో పాటు మళ్ళీ ఇంకేమన్నా మిక్స్ చేస్తారా?
ఇంకా ఏం కలపను, ఇదొకటి ఎక్కిస్తాను.
కొంతమంది అంటే ఈ సేంద్రియ ఎరువులతో పాటు ఈ కెమికల్ కూడా కలుపుకుంటారు.
కెమికల్ కూడా నేను అట్లా చేయను, నేను ఓన్లీ ఇదే ఎక్కిస్తా, ధరణి మాత్రం ఎక్కిస్తా.
ఓన్లీ ధరణి శుద్ధి వాళ్ళ.
2 మంత్కి ఒకసారి, 3 మంత్కి ఒకసారి నా అవకాశం బట్టి. కానీ నాకైతే చాలా మంచిగా అనిపించింది. చాలా మంది చెప్తాను, వాళ్ళు కొంతమంది నమ్ముతూ కొంతమంది నమ్ముతలేరు, కానీ నాకైతే 101% ఓకే.
కంపెనీ వాళ్ళు మంచిగా రెస్పాండ్ అవుతారా కాల్ చేస్తే?
ఎమ్మటే రెస్పాండ్. కృష్ణ గారు చాలా రెస్పాండ్ అవుతాడు, మిగతా మనకు తెలియదు కానీ జస్ట్ కృష్ణ గారు మనం ఎమ్మటే రెస్పాండ్, ఎమ్మటే ఫోన్ పే సార్ రేపు కొడుతున్నా కూడా ఎమ్మటే మనకు చేస్తూనే ఉంటాడు.
అంటే ఇప్పుడు ప్రధానంగా కొన్ని సమస్యలు పండ్ల తోటల్లో కొన్ని సమస్యలు ఉంటాయి, ఈ చెట్టుకు సంబంధించి, మొక్కకు సంబంధించి. సో ఈ సమస్య ఉంది అంటే దానికి ప్రత్యేకమైన ఏమన్నా?
దానికి చెప్తాడు. ఇప్పుడు ఏరుకులు వస్తుంది ఉదాహరణకు, చాలా మందికి ఏరుకులు కూడా ఇప్పుడు ఉందంట. ఎక్కిస్తాను ఈ మధ్య మన చెప్పిండు, ఫస్ట్ ఏరుకులు రాకముందుకే ఎక్కియాలంటుండు.
ఎందుకంటే దానికి ముందే ఎక్కిస్తే బెటర్ కదా.
ఎక్కిస్తే చెట్టు చనిపోదు అనమాట.
అవునవును.
అట్లా ఏరుకులు రాకముందుకే ఎక్కిస్తా, ఈ కాగితం పంగ ఎక్కిస్తాను దాంట్లో.
సాధారణంగా ఈ నల్గొండ జిల్లాలో చాలా మంది బత్తాయి నిమ్మ తోట చేసే రైతులు తోటలన్నీ పీకేసుకున్న పరిస్థితి కనపడుతుంది. ఇప్పుడు ఈ పండ్ల తోటలకి కెమికల్ మందులు ఒక్కసారి కొడితే దాదాపుగా 4-5 వేలు అవుతుంది ఎకరానికి.
4,000 అవుతున్నాయి, ఈజీగా అవుతుంది 4,000.
దానికి బదులు ఇవి కొట్టుకుంటే సో ఒక 500 ధరణి శుద్ధికి, ఒక నానో గోల్డ్కి ఎంత అవుతుంది?
చాలా 500 1000 రూపాయలతో అయిపోతుంది.
500, 1000 రూపాయల తోట అయిపోద్ది కదా ఎకరం.
సో అంటే చాలా మంది రైతులు లాస్ అయ్యేది కూడా.
అది నమ్మాలి సార్, కొంత నమ్మితే చేస్తే అనుభవం అయితే, చేయకుండా అనుభవం కాదు. ఇప్పుడు యూట్యూబ్ ద్వారా వాళ్ళు చూసి చేస్తే వాళ్ళకి అర్థమైంది, కానీ వాళ్ళు ఏది లేదంత అట్లా లేజీగా తీసుకోవద్దు. ఏదైనా కష్టపడితేనే సుఖం. కష్టపడి చేయండి చూడండి. ఒకవేళ మీకు కూడా నచ్చితే మళ్ళీ మీరు కూడా ఆడండి. నేనైతే నచ్చింది నాకు, నేను వాడుతున్నాను, నాకు 100% సక్సెస్ఫుల్. నేను ఇప్పుడు నెక్స్ట్ అవతల 500 మొక్క ఎక్కిస్తాను, రేపు ఎక్కిస్తా చూడండి. ఒక 1 మంత్ తర్వాత మీరు రండి చూడండి ఎట్లయితే ఒక 20 డేస్ దాని పవర్ చూపిస్తుంది. చెట్టు ఎదుగుదల ఎగురు బాగా వస్తుంది. ఎగురు చెట్టు నలుపు ఎగురు, చెట్టు కావాల్సిందే ఎగురు. ఎగురు వచ్చా చెట్టు హైట్ అయ్యి మంచిగా కొడుతుంది, నాసరు కొడుతుంది, బలంగా చెట్టు బలంగా అనిపిస్తుంది.
అవును.
ఎగురు లేకుంటే చెట్టు నాసరు ఉంటుంది, ఇట్లా ఉంటుంది అనమాట. అట్లా ఎగురు చెట్టు పెద్ద కాపు ఎక్కువ వస్తుంది, కొమ్మలు ఎక్కువ రావాలంటే కాపు రావాలి అట్లా.
ఏపుగా ఎదుగుద్దని.
అప్పుడు కాపు బాగా వస్తుంది, లేకుంటే కాపు రాదు,
అంటే ఇప్పుడు ఒక మొక్కకి ఎన్ని బ్రాంచ్లు ఎక్కువ వస్తే అంత దిగుబడి వస్తది.
అంత దిగుబడి వస్తుంది, లేకుంటే దిగుబడి రాదు. ఇప్పుడు దీని ఉదాహరణకి చెట్టుకు 2 క్వింటాలు వెళ్ళాలి అంటే 200 కేజీలు వెళ్ళాలి. 200 కేజీలు రావాలంటే చెట్టు ఎంత బలంగా ఉండాలి, దాన్ని బట్టి మనం పోషకాలు ఇవ్వాలి దానికి. గరం శుద్ధి అయితే నాకైతే 100% ఓకే.
అంటే కాయలో కూడా కొన్ని ఏమన్నా?
కాయలో మార్పు, షైనింగ్, సైజు. ఇప్పుడు కస్టమర్ కావాల్సింది కాయ షైనింగ్, లావు. ఇప్పుడు ఇంకా ఇంకా 20 డేస్ కాదు తెగాలంటే ఇది. సైజు చాలా ఉండదు, మస్తు వెనక ముందు పడ్డాయి కాబట్టి పూత ఒక్కసారి రాదు, వెనక ముందు వస్తుంది కాబట్టి ఒక సైజ్ అప్ డౌన్ ఉంటుంది అనమాట. అట్లా ఓ చెట్టుకు లావు ఉంటాయి, ఆ సైజు ఇట్లా చాలా లావు ఉన్నాయి ఇటు సైడ్.
సాధారణంగా ఈ బత్తాయి కావచ్చు, నిమ్మ కావచ్చు, మార్కెట్ లో ఈ మార్కెటింగ్ చేసుకునేటప్పుడు వీటిని గ్రేడ్ పద్ధతిలో విభజించి క్వాలిటీ, షైనింగ్ ఇవన్నీ చూసిన తర్వాతనే మార్కెట్ లో కొంటారు.
అవును, అవును.
సో అంటే ఈ నానో గోల్డ్ ఈ ధరణి శుద్ధి ఎక్కించిన తర్వాత వీటిలో క్వాలిటీలో ఏమైనా తేడా వచ్చిందా? ఈ షైనింగ్ లో కానీ?
వచ్చింది. కాయ సైజు ప్లస్ షైనింగ్, మనకు కావాల్సింది కాయ సైజు కదా. సైజు ఉంటే వెయిట్ వస్తుంది, సైజు లేకుంటే వెయిట్ రాదుగా.
అవును,
షైనింగ్ వస్తుంది కాయ,
మార్కెట్ లో కూడా మంచి సేలింగ్ ఉందంటారు.
మంచిగా ఉంది. పోయిన సంవత్సరం మంచిగా వచ్చింది. ఇంకా వాతావరణం అనుకూలించాలి, మనం కష్టపడాలి.
ఇయర్కి ఒక సీజన్ కి ఎన్నిసార్లు వేస్తారు?
ఒక సీజన్కి 2 సార్లు ఎక్కిస్తా.
2 సార్లు ఎక్కిస్తారు. అంటే నెల నెల ఎక్కించుకున్నా మంచిదే అంటున్నారు.
నెల నెల ఎక్కిస్తే ఇంకా మంచిది. కాకుండా డబ్బులు ఫైనాన్షియల్ గా మనం లేక నెల నెల ఎక్కించామనుకో చాలా సూపర్ ఉంటది. చాలా అసలు చెట్టు సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటది. 100% ఆరోగ్యంగా ఉంటది.
ఓకే.
కాకుంటే ఇంక నేను ఒక 3 నెలలు 4 నెలలు కంపల్సరీ ఎక్కిస్తూనే ఉంటాను నేను. 3 నెలలకు 2-4 పాకెట్ తెప్పిస్తాను. 4 పాకెట్ తెప్పించి ఎక్కిస్తాను. ఎకరానికి కేజీ, 4 ఎకరాలకు 4 కేజీలు, అవతల 4 ఎకరాలు దాని 4 కేజీలు.
అంటే ఈ పూత రాకముందుకు ఎక్కిస్తారా? ఎట్లా?
పూత రాకముందు అది ఎప్పుడైనా ఎక్కించుకోవచ్చు. ధరణిశుద్ధి అనేది దానికి మన సేమ్ విటామిన్స్ లెక్కనే, అది ఎప్పుడైనా ఎక్కించుకోవచ్చు.
అవును, విటమిన్స్.
మనకు దాంట్లో పూత ఇంకా కాయ మీద ఎక్కి సైజు బాగా వస్తుంది కాయ. కాయ మీద ఎక్కిస్తే సైజు బాగా వస్తుంది, మెరుస్తుంది కాయ, షైనింగ్ వస్తుంది.
కాయ చిన్నగా ఉన్నప్పుడు
అట్లా.
ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత, మైతి కంపెనీ వాళ్ళ ప్రోడక్ట్ వాడిన తర్వాత మీకున్న ఈ సాయిల్ ఏదైతే ఉంటుందో ఈ ల్యాండ్ లో, ఈ సాయిల్ ఏమైనా తేడా కనపడదా? ఇంతకంటే కెమికల్స్ ఇవి వాడి సాయిల్స్ అన్ని దెబ్బతినడం జరిగింది.
అవును, కొంచెం భూమి తేడా కానీ భూమి గుల్లబారడం, వేరు వ్యవస్థ పెరిగి చెట్టు డెవలప్ మంచిగా అయింది.
సో ఇది వాడిన తర్వాత ఏమన్నా తేడా?
గుల్లబారి కొంచెం తేడా కనిపించింది.
జరిగింది. మీరు మాత్రం దాదాపు 20 సంవత్సరాలుగా ఇదే ఫీల్డ్ లో ఉన్నారు.
ఇదే ఫీల్డ్లో ఉన్నాం.
సో ఇంకా దీని మీదనే ఆధారపడి ఉన్నారు.
దీని మీద ఆధార జీవనం కొనసాగిస్తున్నాం.
సో అంటే వేరే వ్యవసాయానికి ఈ పండ్ల తోటల వ్యవసాయానికి తేడా ఏముంటది అసలు?
తేడా ఏముందని ఒకసారి తగిలిన జట్పాకు ఒక తగిలిన 10 లక్షలు వస్తాయి.
దీంట్లో అది పండ్ల తోట కష్టపడింది అంటే ఈ సంఘం ముందుకన్నా వస్తాను ఆశ.
ఆ, ఆ,
పండ్ల తోట మిగతా దానికి అంత ఉత్పత్తి రాదు.
ఆ,
ఇప్పుడు రేటు కలిసి వచ్చింది అనుకో 10 లక్షలు ఈజీగా వస్తాయి.
ఆ. కలిసి రాకపోతే
కలిసి రాకపోతే లాస్ అవుతాయి, అంటే నార్మల్గా వస్తుంది. దాని దానికి వెళ్తాయి. అది.
అంటే లాభం అంటే ఇప్పుడు సక్సెస్ అంటే ఫైనల్ గా ఒకటి చెప్పండి, సక్సెస్ అంటే అదృష్టమా కష్టమా?
కష్టం. కష్టం చేస్తే అదృష్టం వస్తుంది. కష్టం చేయని అదృష్టం
సక్సెస్ వస్తుంది, లేకపోతే సక్సెస్ రాదు.
రాదు. కష్టపడితే సక్సెస్ అవుతాం.
కొంత
కష్టపడితేనే 100% చెప్పలేము దాని టైం. కష్టపడతా ఇక దాన్ని కల్పిస్తే టైం కలిపిస్తేనే వస్తుంది, లేకుంటే రాదు.
సరేనా, సరే, thank you. మొత్తంగా ఇది ఈ వీడియోలో ఉన్న సమాచారం. రైతు భిక్షం దాదాపుగా 5 సంవత్సరాలుగా మహితి కంపెనీ వాళ్ళ ఉత్పత్తులు వాడుతూ మంచి లాభాలు పొందుతున్నా అని చెప్పేసి రైతు భిక్షం చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఎకరానికి ధరణి శుద్ధి ఒకటి, నానో గోల్డ్ ఒకటి, ఈ రెండు, ఈ నానో గోల్డ్ ఏదైతే ఉంటుందో ఇదేమో స్ప్రే చేసుకుంటారు, ధరణి శుద్ధి ఏదైతే ఉంటుందో ఇదేమో డ్రిప్పుల ద్వారా చెట్టుకి ఎక్కేయడం జరుగుతుంది. ఇవి వాడిన తర్వాత ఆయన భూమిలో సాయిల్లో కూడా తేడా కనపడ్డదని చెప్తున్నారు. సాయిల్ కూడా గుల్లబారడం జరిగింది, గుల్లబాడి వానపాములు కూడా కనపడుతున్నాయని చెప్పేసి రైతు భిక్షం చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. మొత్తంగా కెమికల్ కంపెనీ ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో వాటితో పోల్చుకుంటే ఇవి తక్కువ ధర ఎక్కువ పని చేస్తున్నాయని చెప్తున్నారు. అంటే కెమికల్ కంపెనీ ఉత్పత్తులు వాడడం వల్ల భూమి సాయిల్ ఏదైతే ఉంటుందో సాయిల్లో దెబ్బతిని ఆ శక్తి అంతా కోల్పోవడం జరుగుతుంది. దాని ద్వారా లాభాలు కూడా రావట్లేదు, దిగుబడి కూడా తక్కువ వస్తుందని చెప్తున్నారు. ఈ కంపెనీ వాళ్ళ ఉత్పత్తులు వాడిన తర్వాత మాకు దిగుబడి బాగా వస్తుంది, చెట్టుకు కూడా బ్రాంచెస్ పెరుగుతున్నాయి, బ్రాంచెస్ పెరగడం ద్వారా ఎక్కువ దిగుబడి వస్తుంది, కాయ కూడా సైజులో పరిమాణంలో కూడా తేడా ఉంది, షైనింగ్ కూడా బాగా వస్తుంది. దాని ద్వారా మార్కెట్ తీసుకెళ్లిన తర్వాత మా బత్తాయి ఏదైతే ఉంటుందో ఈ బత్తాయి కూడా మార్కెటింగ్ చేసుకోవడానికి చాలా సింపుల్ గా ఉంది, మార్కెట్ లో కూడా తొందరగా మార్కెట్ చేసుకోగలుగుతున్నాం అని చెప్పేసి రైతు భిక్ష అని చెప్తున్నారు. ఎవరికైనా ఈ ఉత్పత్తులు కావాలంటే వాళ్ళ కంపెనీ వాళ్ళ నెంబర్ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంటుంది. కంపెనీ వారికి కాల్ చేస్తే వాళ్ళు మీకు మీ అడ్రస్ పెడితే మీకు ఇది ఆర్టీసీ కార్గో ద్వారా కావచ్చు, నవత ట్రాన్స్పోర్ట్ ద్వారా కావచ్చు మీకు పంపుతారు. సో ఎవరైనా ఈ ప్రొడక్ట్స్ కావాలనుకుంటే వాళ్ళ కంపెనీ వాళ్ళ ప్రతినిధుల నెంబర్ ఉంటుంది, వాళ్ళ కాంటాక్ట్ కావచ్చు. కాంటాక్ట్ అయిన తర్వాత ప్రోడక్ట్ తీసుకోవచ్చు. Thank you.